War 2, కూలీ రెండు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కదా, ఏ సినిమాకి వెళ్తారు?
ఆ! ఎక్కువ నాకు ఇష్టమైంది ఎన్టీఆరే. ఎందుకంటే నందమూరి తారక రామ గారు ఆయన ఫ్యామిలీ గాని, ఎన్టీఆర్ డైలాగ్‌లే గాని ఏదైనా సరే ఆయన చేసే ప్రతి డాన్సే గాని, ప్రతి డైలాగ్సే గాని ఎక్కువ ఆయనకే ఫిదా అయిపోతాము. కంపల్సరీ నేను ఎన్టీఆర్ సినిమాకే వెళ్తా అనుకుంటా. అందులో హృతిక్ రోషన్ ఉన్నాడు కదా! ఆయన ఇద్దరు కాంబినేషన్సే కానీ, ఇంకా ఫైటింగ్స్, ఆయన చెప్పే డైలాగ్స్ కోసం కంపల్సరీ వార్ 2కే మాక్సిమం ఎక్కువ. ఒక రజనీకాంత్ గారు ఏంటంటే ఎంటర్‌టైన్‌మెంట్ చేస్తారు సినిమాని. ఎక్కువ ఫైటింగ్స్ అన్ని బాగున్నాయి కానీ ఎక్కువ ఎన్టీఆర్ సినిమాకి వెళ్తారని అనుకుంటున్నా. ఫ్యాన్స్ ఎక్కువ ఆయనకే ఉన్నారు.
ఇప్పుడు అంటే చాలా మంది కూడా కూలీకే హైప్ ఎక్కువ ఉంది, సూపర్ స్టార్ రజనీకాంత్ అంటే ఒక రేంజ్ హీరో, పైగా లోకేష్ కనకరాజ్ డైరెక్టర్ అంటే ఒక మాస్ సినిమా వస్తుంది కదా, సినిమాకి హైప్ ఎక్కువ ఉంది, పైగా ఒకవైపు ఉపేంద్ర ఒకవైపు నాగార్జున కూడా అందులో ఉన్నారు కదా, మరి ఆ సినిమాకి హైప్ ఎక్కువ ఉందని అంటున్నారు, మీరేం చెప్తారు దానికి?
ఓకే. హ్మ్. ఏమో ఉండొచ్చేమో కానీ బట్ ఏంటంటే మాత్రం సినిమా ఎట్లా ఉన్నా ఎక్కువ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి కంపల్సరీ ఎన్టీఆర్ సినిమాకే వెళ్తారు. అది మాత్రం పక్కా. రజనీకాంత్ సినిమా కూడా బాగుంటది. ఎందుకంటే దాంట్లో మంచి డైరెక్టర్ కానీ మంచిగా చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారని తెలిసింది. సో సినిమా కూడా అది కూడా హిట్ అవుతుంది. కానీ ఏంటంటే ఎక్కువ ఎన్టీఆర్ సినిమాకి వెళ్తారని ఎంత బడ్జెట్ లో ఉన్నా సరే, మొన్న పవన్ కళ్యాణ్ సినిమా ఎంత బడ్జెట్ లో లేదు కాబట్టి ఎన్టీఆర్కి ఎంత టికెట్ అయినా సరే ఈసారి మాత్రం పక్కా ఎన్టీఆర్ సినిమాకి వెళ్తాం. నేనైతే ఎన్టీఆర్ సినిమాకి వెళ్తాం,
అయితే ఇప్పుడు war 2 అనేది ఖచ్చితంగా హిట్ కొడుతుంటావా?
పక్కా హిట్ కొడుతుంది. ఎందుకంటే ఆయన ఫ్యాన్స్ ని ఆయన లేపుతారు అంతే.
నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది కదా, యూసఫ్ కూడా పరేడ్ గ్రౌండ్ పోలీస్ గ్రౌండ్స్లో జరిగింది కదా, చూసారా ఎలా అనిపించింది?
ఓకే.
హృతిక్ రోషన్ ఎన్టీఆర్ ఒకే స్క్రీన్ మీదకి వచ్చారు.
యాస్, నిజంగా ఒక వాళ్ళిద్దరూ అట్లా మాట్లాడుతుంటే హగ్ చేసుకుంటే నిజంగా అన్నదమ్ముళ్ళు రిలేషన్ అంత అంత హ్యాపీగా అనిపించింది. నిజంగా ఎన్టీఆర్ అన్న నిజంగా సినిమా ఎట్లా ఉన్నా సరే నీ అభిమానికి కంపల్సరీ సినిమా వెళ్ళి చూస్తాము, ఆ సినిమా కంపల్సరీ హిట్ అవుతుంది. మన సినిమా అని చెప్పావు కదా, ఆ సినిమా మాత్రం ఒక లెవెల్లో ఉంటుంది. ఫ్యాన్స్ పరంగా ఆయన ఎంత కష్టపడ్డాడు ఏంటి ప్రతి సినిమాలో చూసాము. ఏ డాన్సర్ కి లేనిది, ఏ హీరోకి లేనిది ఆయన సింగిల్ టేక్ లో చేసేంత కెపాసిటీ ఉన్న హీరో కాబట్టి కంపల్సరీ ఆయన సినిమా హిట్ అవుతుందని కోరుకుంటున్నాము.
నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ నన్ను ఎంతమంది ఎన్ని విధాలుగా తొక్కాలనుకున్నా కానీ నేను ఎదుగుతూనే ఉంటానని చెప్పి అన్నారు.
అవునవును,
అంటే ఎవరిని ఉద్దేశించి ఏ కారణం మీద అని ఉంటారంట?
అది ఇప్పుడు ఆ ఎన్టీఆర్నే కాదు, ఏ ఆర్టిస్ట్ అయినా ఏ హీరోయిన్ అయినా కంపల్సరీ ఎంత సినిమా బాగున్నా బాగాలేదనే చెప్తారు. ఎంత నెగిటివిటీ చెప్తుంటారు, ట్రోలింగ్ చేస్తారు బాగాలేదని, నువ్వు చేయలేవు, నీకు రాదని చెప్పి అంటుంటారు. కానీ ఎన్టీఆర్ ఏంటంటే ఫస్ట్ నుండి వాళ్ళ ఫ్యామిలీ ఎంత సపోర్ట్, నందమూరి తారక గారు ఎన్ని సినిమాలు చేసి ఎంత ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఎన్టీఆర్ అన్న సినిమా హిట్ అవుతుంది. ఎంతమంది ఎన్ని ట్రోలింగ్ చేసినా ఏం చేసినా సినిమా మాత్రం కంపల్సరీ ఒక వేరే లెవెల్లో ఉంటది.
అంటే రాజకీయంగా తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి కొన్ని విమర్శలు వినబడుతున్నాయి. ఒకవేళ రాజకీయంగా వచ్చే అవకాశం ఉందా? నిన్న ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా సీఎం సీఎం అని చెప్పి ఫ్యాన్స్ అరుతున్నారు కదా, మీరేం చెప్తారు దానికి?
సీఎం సినిమా అయినా ఎంత రాజకీయాలు ఉన్నా సినిమా ఫ్యాన్స్ మాత్రం అట్లా ఒప్పుకోరబ్బా. రాజకీయం రాజకీయమే, సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీ. ఎందుకంటే రాజకీయంలో ఉన్న ఎంత చేసినా సరే జనాల కోసం కష్టపడతారు ఇండస్ట్రీ రాజకీయంలో. కానీ ఫ్యాన్స్ అట్లా ఒప్పుకోరుగా. నువ్వు ఫైటింగ్ చేయాలా, నువ్వు మంచిగా సాంగ్స్ డాన్స్ ఇవన్నీ చేస్తేనే ప్రజలు అనేది మెచ్చుకుంటారు. రాజకీయం అంటావా, ప్రజలకి ఎంత మంచి చేసి ఎంత చేస్తేనే అది ఒక రాజకీయం. సినిమా ఇండస్ట్రీ రాజకీయం అనేది ఒకటి కాదబ్బా నాకు తెలిసి.
ఓకే, ఫైనల్గా చూసుకుంటే war 2 కూలీ రెండు ఒకే రోజు రిలీజ్ అవుతున్నాయి, నువ్వైతే దేనికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తావు? ఏ సినిమా హిట్ కొడద్దంటావు?
ఇద్దరు హీరోలు సూపర్ హిట్ హీరోలే కాబట్టి ఎక్కువ ఎన్టీఆర్ మీద కొంచెం హోప్స్ ఉంది. కంపల్సరీ సినిమా రెండు సినిమాలు హిట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
War 2 గురించి నువ్వేం చెప్తావు ఒక్క మాట?
తోపు అన్న హీరో వేరే లెవెల్లో ఉంటది. ఎవడేమనుకున్నా ఏం చేసినా అన్న మాత్రం తోపు. ఎన్టీఆర్ అన్న జై ఎన్టీఆర్ అన్న.